రండమ్మా, బాగున్నారు.
రండమ్మా, ముందుకు రండి. ఆవిడకి సైడ్ ఇవ్వండి.
వస్తున్నా, వస్తున్నా, వస్తున్నా.
ఓ.
కుమార్ రా. కళావతి
అది తినకూడదు.
మీ
మీకోసం మీకు మేడం తినిపిస్తా అన్నారు. Tissue paper
Thank you so much.
కార్లో టిష్యూస్.
సంతోషంగా ఉంది, చాలా గర్వంగా కూడా ఉంది. ఇవాళ manchu manoj గారు మేడంతో పాటు ఈ అభయక్షేత్రాన్ని విజిట్ చేసి సార్ అహెడ్ గా ఇవాళ ఈ సంతోషాన్ని, సంబరాన్ని ఇలాంటి సేవా కార్యక్రమాలతో మొదలు పెడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. సార్, మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చాలా చక్కగా నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇవాళ మన ప్రియతమ డాక్టర్ ఎం mohan babu సార్ యొక్క పుట్టినరోజు చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఇక్కడ మా పిల్లలందరికీ ఒక పండగ వాతావరణము. నిజంగా as feel they are all their birthdays today here. We are all very very happy అండి. ఈ సంతోషాన్ని మా పిల్లలతో సెలబ్రేట్ చేసుకుంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలతో మొదలు పెడుతున్నందుకు మా అభయక్షేత్రంలో ఉన్నటువంటి 200 మంది ఫిజికలీ మెంటల్లీ రిటార్డెడ్ వాళ్ళందరి తరపున మనస్ఫూర్తిగా మీ యొక్క సహృదయాన్ని అభినందిస్తూ, సార్ యొక్క నిజంగా సారు mohan babu సార్ ఇంకా వందేళ్ళు, ఇంకా వందేళ్ళు, ఇంకా వందేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, manchu manoj సార్ చాలా సంతోషం ఉందండి. ఎప్పుడు మిమ్మల్ని టీవీలో చూస్తూ ఉంటాము. ఉస్తాద్లో ఈ మధ్య రీసెంట్గా చాలా చక్కగా చూస్తున్నప్పుడల్లా కూడా we are all very happy, as if మా బ్రదర్ మా వాళ్ళు అనుకున్న ఫీల్తో మేము చూస్తూ ఉంటాము. మీరు ఇవాళ మేడంతో రావడము, మేడం తీసుకొని రావడము చాలా సంతోషంగా ఉంది. మీ చేతుల మీదుగా ఇవాళ సార్ పుట్టినరోజుని సెలబ్రేట్ చేస్తూ మా యొక్క సహృదయాన్ని అభినందిస్తూ, we all wish you many more happy returns of the day to you sir Mohan Babu sir.
తెలుపుకుంటూ మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని దేవుడిని కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి కార్యక్రమాలు మా చేతుల మీద మరీ రాబోయే సంవత్సరాల్లో కూడా జరపాలని కోరుకుంటూ, ఆ దేవుడిని, అలాగే ఇక్కడ ఆర్ఫన్ స్కూల్లో జరుపుతున్న ఈ మంచి కార్యక్రమాలకి మేడం కూడా మంచి ఎంకరేజ్మెంట్ ఇచ్చి ప్రతి ఒక్కరూ ఎంకరేజ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఇప్పుడు తను ఏడో నెల. మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి, అందరి ఆశీర్వాదాలు కావాలి. లోపల బిడ్డకు కూడా ప్రతి ఒక్కరి బ్లెస్సింగ్స్ కావాలని ఇక్కడ తీసుకురావడం జరిగింది. అండ్ నాన్నగారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. 10th class పిల్లలకి all the very best. First of all ఎగ్జామ్స్కి అంత స్ట్రెస్ అవ్వకండి.
లైఫ్ జీవితం ఎంతో ఉంది. సో ఇదొకటే లాస్ట్ కాదు. అంత సీరియస్గా ఎంత ఇంపార్టెంట్ ఎగ్జామ్ అయినా జీవితంలో ఈజీగా తీసుకొని చదువుకొని వెళ్తే హ్యాపీగా ఉంటుంది. ముఖ్యంగా కాపీ కొట్టకంటారా తమ్ముళ్ళు. త్వరలో డైరెక్టర్ గారు వాళ్ళు అనౌన్స్ చేస్తారు. మే 20 తారీఖున ట్రైలర్స్ రిలీజ్ అవుతాయి. ట్రైలర్తో పాటు అనౌన్స్మెంట్ ముందు పెడతా అంటాం. Thank you అండి. నా రూటే వేరు. Thank you.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.